వాన చినుకులు వాన చినుకులు ఇట్టా తడిపితే ఎట్టాగాగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే. ఆగవమ్మో అమ్మో ఎంత దూరుసే, అరే అబ్బా అయితే అంత అలుసే. నీకు కళ్ళాలు వేసి అల్లాడించాలని వచ్చా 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 అని తెలిసే. వాన చినుకులు ఇట్టా తడిపితే ఎట్టాగాగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే. నీ వలన తడిసా, నీ వలన చలిలో చిందేసా, ఎందుకని తెలుసా నువ్వు చనువిస్తావని ఆశ. జారు పవిటను గొడుగుగా చేశాను, హరి ఊపిరితో చలి కాసాను. అయి ఇంతకన్నా ఇవ్వదగ్గ ఎంతదైనా ఇక్కడుంటే తప్పకుండా ఇచ్చి తీరుతాను చెబితే. వాన చినుకులు వాన చినుకులు ఇటా తడిపితే ఎట్టాగాగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే. సిగ్గులతో మెరిసా, గుండె ఉరుములతో నిన్ను పిలుసా, ముద్దులుగా కురిసా, ఒళ్ళు హరివిల్లుగా వంచేసా. నీకు తొలకరి మొలకలు మొదలైతే నా మనసుకు చిగురులు తొడిగాయే. నువ్వు దున్నపోతలాగా వస్తూ పిందిలాగా ఉన్న ఊరు పట్టుకున్న హాయికింక లేదు కొరతే. వాన చినుకులు వాన చినుకులు ఇటా తడిపితే ఎట్టాగాగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే. ఆగవమ్మో అమ్మో ఎంత దురిసే, అరే అబ్బా అయితే ఎంత అలుసే. నీకు కళ్ళాలు వేసి కాలాడించాలని వచ్చా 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 అని తెలిసే. వాన చినుకులు ఇట్టా తడిపితే ఎట్టాగాగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే.